beerla ilaiah కు మంత్రి పదవి దక్కాలని కోరుతూ యాదగిరిగుట్ట మండలం కాంగ్రెస్ నాయకులు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద పోర్లు దండాలు పెట్టారు. ముందుగా పాదయాత్రతో వైకుంఠ ద్వారం వద్దకు వచ్చి కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. అనంతరం కొండపైకి కాలినడకన మెట్ల మార్గంలో వెళ్లి ఆలయం ముందు పొర్లు దండాలు పెట్టారు. స్వామివారిని దర్శించుకుని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని కోరుకున్నామని పోర్లు దండాలు చేసిన కాంగ్రెస్ నాయకులు తెలిపారు.
Congress పార్టీ జిందాబాద్. బీర్ల ఐలయ్య నాయకత్వం, బీర్ల ఐలయ్య నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇయ్యాలే, ఇయ్యాలే. మంత్రి పదవి ఇయ్యాలే. ఇయ్యాలే, ఇయ్యాలే. మంత్రి పదవి ఇయ్యాలే. ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah గారికి. కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. ఇయ్యాలే, ఇయ్యాలే. మంత్రి పదవి ఇయ్యాలే. ఇయ్యాలే, ఇవ్వాలి. మంత్రి పదవి ఇయ్యాలే. ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah గారికి.
beerla ilaiah గారికి మంత్రి పదవి కావాలని మన సోదరులు పాదయాత్ర చేసుకుంటూ లక్ష్మీనరసింహ స్వామి సన్నిధి వరకు వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు.
అట్లనా?
అన్న పేద ప్రజల ఆశాజ్యోతి beerla ilaiah గారు మన బీసీ నాయకుడు కాబట్టి ఆయనకు ఇక్కడ అభివృద్ధి కావాలంటే మాకు మంత్రి స్థానికంగా ఉంటే ఇంకా బాగా అభివృద్ధి అవుతుందని కలిగిన లక్ష్మీనరసింహస్వామి కూడా చాలా ఇక్కడ పట్టణంలో ఉన్న అన్ని వసతులు యాత్రికులకు ఇక్కడ గ్రామం పట్టణం కూడా అభివృద్ధి అవుతుందని మేము కోరుకుంటున్నాం. అన్నకు మంత్రి పదవి రావాలని మనస్ఫూర్తిగా లక్ష్మీనరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే.
ఈరోజు
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు మన బీర్ల ఐలన్న గారు మంత్రి పదవి రావాలని రామాజీపేట నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు పాదయాత్ర చేసుకుంటూ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలేరు నియోజకవర్గము డెవలప్మెంట్ ఇంకా కావాలంటే, నిరుపేదలకు మంచి భవిష్యత్తు, విద్యావంతులకు భవిష్యత్తు కావాలంటే మన ఐలన్నకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని ఆశిస్తున్నాం.
ఈరోజు తాళ్ళగూడెం రామాజీపేట ఆర్యగూడెం నుంచి మేము ఇక్కడ ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ beerla ilaiah గారికి మంత్రి పదవి ఇవ్వాలని పాదయాత్రతోటి ఈరోజు లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గర మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఈ 100 రోజుల్లో ఐలయ్య ఎమ్మెల్యే అయినాక మాకు ఆలేరు కానీ ఈ యాదగిరిగుట్ట కానీ అభివృద్ధి చాలా బాగా జరిగింది. ఇంకా మాకు ఒక మంత్రి పదవి ఇస్తే మాకు మంచిగా ఉంటుంది, మాకు యూత్ అన్ని పనులు జరుగుతాయి. మాకు ఒక మంత్రి పదవి మా ఐలయ్యకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము రామాజీపేట నుంచి పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము. యాదగిరిగుట్ట సన్నిధానంలో దర్శనం చేసుకొని ఇప్పుడు పాదాల దగ్గర మొక్కు చెల్లించుకున్నాము. మా ఐలన్న గారికి మంత్రి పదవి ఇస్తే మా ఆలేరు ఇంకా అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఐలన్నకు ఇవ్వాలని, మంత్రి పదవి ఇవ్వాలని, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని, మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాము. మా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి రావాలని మేము రామాజీపేట నుంచి పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము. అలాగే మా బీసీ నాయకునికి మంత్రి పదవి రావాలి, మేము లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో పొరుగు దండాలు ప్రోగ్రాం చేశాము. దాన్ని ఇంత సక్సెస్ చేశారు. మా ఐలన్నకు మంత్రి పదవి ఇస్తే మాకు అభివృద్ధి జరుగుతుంది. మా ఆలేరులో చాలా అభివృద్ధి జరగలేదు ఇంత ముందుకు గత 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మంచి అభివృద్ధి జరుగుతున్నది గత 6 నెలల నుంచి. మాకు ఇంకా అభివృద్ధి చెందాలంటే మా బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాం.